నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. Hyderabad shanthi nagar ఓ అపార్ట్మెంట్లో విషాదం చోటు చేసుకుంది. అయితే ఆడుకుంటున్న బాలుడు అకస్మాత్తుగా అపార్ట్మెంట్లోని ఓ లిఫ్ట్లోకి వెళ్ళి ఇరుక్కుపోయిన సంఘటన hyderabad shanthi nagar చోటు చేసుకుంది. అయితే లిఫ్ట్లోకి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అనే ఒక విషయాన్ని కనుక ఇక్కడ చూస్తున్నట్టయితే కనుక పిల్లవాడు అప్పటి వరకు కూడా కింద ఆడుకుంటున్నారు అని చెప్తున్నారు. అయితే ఆడుకుంటూ ఆడుకుంటూ పైకి వెళ్ళి ఉండొచ్చు. అయితే పైకి వెళ్ళడానికి స్టెప్స్ యూజ్ చేయాల్సి వస్తుంది కాబట్టి స్టెప్స్ కూడా మనకి పక్కనే కనిపిస్తున్నాయి, చూసుకోవచ్చు. అటువైపు చూస్తే కనుక పిల్లవాడిని ఆ లిఫ్ట్లో ఇరుక్కుపోయిన తర్వాత అగ్నిమాపక సిబ్బంది వచ్చి పిల్లవాడిని కిందకి తీసుకొస్తున్నప్పుడు కూడా మనకు ఆ స్టెప్స్ అనేవి చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. అయితే అగ్నిమాపక సిబ్బంది పిల్లవాడిని కాపాడి బయటికి తీసుకువచ్చిన తర్వాత ఆ స్టెప్స్ యూజ్ చేసి కిందకి రావడం అయితే కనిపించింది. అయితే స్టెప్స్ పక్కనే మనకి ఈ లిఫ్ట్ కూడా ఉంటుంది. సో స్టెప్స్ ఎక్కి వెళ్ళడానికి కాస్త ఆలస్యం అవుతుంది అనుకుని కావచ్చు, మనం అలా కూడా చూడవచ్చు. అయితే ఈ లిఫ్ట్ని యూజ్ చేయాలి అని పిల్లవాడు వెళ్ళడంతో మరి లిఫ్ట్ అకస్మాత్తుగా ఆగిపోవడం అయితే జరిగింది. అకస్మాత్తుగా లిఫ్ట్ ఆగిపోవడంతో పిల్లవాడికి ఊపిరి కూడా తీసుకోవడం చాలా కష్టమైంది అని అంటున్నారు. అయితే దాదాపు గంటన్నర పాటు, అంటే ఒక రెండు గంటల సమయం పాటు కూడా పిల్లవాడు ఈ లిఫ్ట్లో ఇరుక్కోవడం అయితే జరిగింది. అయితే రెండు గంటల పాటు పిల్లవాడిని తీయడానికి ఎంతగానో లిఫ్ట్లో నుంచి కాపాడడానికి ఎంతో ప్రయత్నించారు. అయితే అప్పటికి కూడా ప్రయత్నించడానికి ఎంత ట్రై చేసినప్పటికీ కూడా వాళ్ళు అవ్వలేదు. ఇలాగా ఆలస్యం అయ్యే కొద్ది తల్లిదండ్రుల గుండెల్లో కూడా భయం ఎక్కువ అవడంతో వెంటనే అగ్నిమాపక సిబ్బందికి అయితే దీని గురించి వివరాలు చెప్పడం జరిగింది. అయితే వెంటనే అగ్నిమాపక సిబ్బంది వాళ్ళు కూడా దీని గురించి రియాక్ట్ అవ్వడము, రావడము, వాళ్ళు ఎలా దీన్ని లిఫ్ట్లో నుంచి పిల్లవాడిని తీసుకురావాలని ఆలోచించడంతో పాటు వెంటనే సెకండ్స్లోనే పిల్లవాడిని కాపాడడానికి కావాల్సినవన్నిటినీ కూడా తీసుకొచ్చారని చెప్తున్నారు. అయితే పిల్లవాడిని లిఫ్ట్లో నుంచి బయటకు తీసుకురావాలి అంటే ఉన్నది ఒకే ఒక మార్గం, అది కూడా లిఫ్ట్ని ధ్వంసం చేయడం మాత్రమే ఉంది. మరి లిఫ్ట్ని ధ్వంసం చేయాలి అంటే చేతులతో జరిగే పని కాదు. దానికోసమని ఒక గ్యాస్ కట్ అనేది యూస్ చేశారని చెప్తున్నారు. అయితే గ్యాస్ కట్ని యూస్ చేసి లిఫ్ట్ అంతా కూడా మనకి ధ్వంసం చేసిన సంగతి అయితే ఇక్కడ కనిపిస్తుంది. మొత్తం కూడా విజువల్స్ అన్ని చాలా క్లారిటీగా కనిపిస్తున్నాయి. దాంతో ఎందుకైనా మంచిది, ఇంకా ఆడుకోవడానికి వచ్చే పిల్లలు మళ్ళీ ఇంకోసారి ఏం రిపీట్ అవుతుందో అన్న ఒక భయంతో ఇక్కడ లిఫ్ట్ అంతటినీ కూడా ఇక్కడ క్లోజ్ చేయడం కనిపిస్తుంది. ఇలా చిన్న చిన్న వస్తువుల్ని ఉపయోగించి ఇలా లిఫ్ట్ని అయితే క్లోజ్ చేశారు. బట్ ఏదేమైనప్పటికీ కూడా పిల్లలు మళ్ళీ ఇంకోసారి ఈ చోటుకి రాకుండా ఉండాలంటే తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే చూసుకోవచ్చు అసలు లిఫ్ట్లు ఎందుకని సడన్గా ఒక్కొక్కసారి ఆఫ్ అవుతూ ఉంటాయి. అయితే పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్కి కావచ్చు, లేకుంటే షాపింగ్ మాల్స్ కావచ్చు, దేన్నైనా కూడా చూసుకుంటే కనుక మనకి ఇంట్లో ఉన్న ఏదైతే మనకి జనరేట్ అవుతుందో కరెంట్, ఆ అపార్ట్మెంట్కి మొత్తం కూడా వచ్చి కరెంట్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది లిఫ్ట్ కూడా. సో దాంతో పరంగా చూసుకుంటే ప్రతి ఒక్క అపార్ట్మెంట్కి కూడా మనకి జనరేటర్లు అనేవి ఉంటాయి. అయితే జనరేటర్లు ఉన్నప్పటికీ కూడా మనకి కరెంట్ ఆఫ్ ఆన్ అయ్యే మినిట్ గ్యాప్స్లో కూడా చూసుకోవచ్చు, మనకి లిఫ్ట్స్ ఒక్కొక్కసారి ఆన్ are of అవుతూ ఉంటే సంఘటనలు ప్రతి ఒక్క జీవితంలోని ఏదో ఒక సమయంలో జరిగే ఉంటుంది. అయితే లిఫ్ట్ ఆన్ ఆఫ్ అవ్వడానికి కొద్ది క్షణాల్లో మళ్ళీ వెంటనే ఆన్ అవ్వడం లేదా ఆఫ్ అవ్వడం ఇలాంటివన్నీ జరుగుతూనే ఉంటాయి. బట్ కొన్ని కొన్ని సార్లు మాత్రం ఈ ఈ కరెంట్ ఏదైతే ఉంటుందో ఈ కరెంట్ పాస్ అయ్యే విషయాల్లో ఏమైనా తప్పిదాలు ఉన్నప్పటికీ కూడా ఒక్కొక్కసారి ఎలక్ట్రికల్ డివైజెస్ అన్నీ కూడా ఎలక్ట్రిషియన్తోనే నడుస్తాయి కాబట్టి సో కరెంట్ పాస్ అయ్యే విధానంలో కూడా ఏమైనా తప్పులు ఉన్నప్పటికీ కూడా ఈ లిఫ్ట్లు అనేవి కూడా ఆగిపోతూ ఉంటాయి. మరి అలాంటి సందర్భం కింద చూడొచ్చు అంటారా, లేకుంటే లిఫ్ట్కి ఏమైనా ముందు నుంచే డ్యామేజ్ ఉందా అనేది కూడా చూసుకోవాలి. మరి ఇలాంటి సంఘటన జరిగింది అంటే ఇది ఇక్కడ ఎవరి తప్పు జరిగింది అని అనేది కూడా చూస్తున్నారు. అయితే ఇక్కడ బిల్డింగ్ ఏదైతే అపార్ట్మెంట్ ఉందో అపార్ట్మెంట్ మెయింటెనెన్స్ కూడా ఏమైనా అంత సరిగ్గా లేదా, లేకుంటే ఇంకేం జరిగింది అనే విషయంలో కూడా ఆలోచిస్తున్నారు. అయితే చూసుకోవచ్చు ఇక్కడ చిన్న పిల్లలు ఆడుకోవడానికి సౌకర్యాలు అన్నీ కూడా ఉన్నాయి. ప్రతి ఒక్క పిల్లలు ఇక్కడే ఆడుకుంటున్నారని మనకు చాలా క్లారిటీగా కనిపిస్తుంది. చూడొచ్చు ప్రతి ఒక్క బిల్డింగ్లో నుండే చిన్న చిన్న పిల్లలకి కావాల్సిన ప్లేయింగ్స్కి సైకిల్స్ కావచ్చు, చిన్న చిన్న బొమ్మలు కూడా మనకు అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నాయి. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు పిల్లలు ఆడుకోవడానికి సాయంకాలం సమయంలో బయటకి వచ్చి ఇక్కడ ఆడుకుంటూ ఉంటారు అని అనేసి. ఎందుకంటే రోడ్డు మీదకి వెళ్ళి ఆడుకుంటే ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరు గెస్ చేయలేరు కాబట్టి ఆ సమయానికి ఏమవుతుందో అని అనేసి పిల్లలందరికీ కొంచెం ఆడుకోవడానికి అనువుగా ఉండేటట్టుగా ఇక్కడ ఏర్పాటు చేశారని తెలుస్తుంది. అయితే పిల్లవాడు ఇలా ఈ ప్లేస్లోనే ఆడుకుంటూ వెళ్తున్న సమయంలో ఇలా జరుగుతుంది అని కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాకపోతే పిల్లవాడు ఒకవేళ పైనుంచి కిందకి దిగుతున్నా లేకుంటే కింద నుంచి పైకి వెళ్తున్నా ఈ సందర్భాల్లో తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు, ఎందుకని తల్లిదండ్రులు పిల్లల్ని ఒక్కరిని లోపలికి పంపిస్తున్నారు అని చూడాల్సి వస్తుంది. ఎందుకు అంటే లిఫ్ట్ అనేది పెద్దవాళ్ళకి దాన్ని కొంచెం క్యారీ చేయడం చాలా కష్టం ఉంటుంది. ఎందుకు అంటే ఒక్కొక్క సమయంలో లిఫ్ట్లు ఆగిపోతే లోపల ఊపిరి ఆడడం కష్టంగా ఉంటుంది. పెద్దవాళ్ళే ఎంతో భయపడే సంఘటనలు ఎదురు చూస్తాయి. మరి అలాంటిది చిన్న పిల్లవాడు ఎంత భయపడి ఉంటారో చెప్పుకోవచ్చు. మరి తల్లిదండ్రులు ఎందుకని పిల్లల గురించి ఆ శ్రద్ధ తీసుకోలేదు లిఫ్ట్ విషయంలో? మనం రోజు వెళ్ళే లిఫ్టే కదా అని అనేసి అశ్రద్ధ చేస్తే దానికి సంఘటన ఏం జరుగుతుంది అని అనేది ఇప్పుడు ఈ చిన్నపిల్లాడి విషయంలో చాలా క్లారిటీగా తెలిసింది. అయితే చూసుకోవచ్చు లిఫ్ట్కి సంబంధించిన వస్తువులు ఏదైతే కట్ చేసి పెట్టారో అవన్నీ కూడా మనకు కనిపిస్తున్నాయి. అయితే ఇది చూసుకోవచ్చు, ఇది వచ్చేసి మనకి లిఫ్ట్ గేటు అండ్ ఇది పైన ఓపెన్ ఉంటుంది కదా, సో ఇవన్నీ కూడా అవే. సో గ్యాస్ కట్ ద్వారా వీటన్నిటిని కూడా తీసి ఇక్కడ తెచ్చి పెట్టినట్టు తెలుస్తుంది క్లారిటీగా. అయితే పిల్లవాడిని అగ్నిమాపక సిబ్బంది వచ్చి కాపాడేంత వరకు కూడా పిల్లవాడు లోపల ఇరుక్కుపోవడంతో పిల్లవాడికి చాలా ఇంజురీసెస్ అయ్యాయని చెప్తున్నారు. అండ్ దాంతోపాటుగా వెంటనే పిల్లవాడిని హుటాహుటిగా ఇక్కడే దగ్గరలో ఉన్న niloufer ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. అయితే niloufer ఆసుపత్రికి తరలించిన తర్వాత దాదాపు పదిహేడు గంటల సేపు చికిత్స పొందారు. అయితే చిన్నపిల్లాడికి niloufer ఆసుపత్రిలో దాదాపు పదిహేడు గంటల పాటు చికిత్స చేసినప్పటికీ కూడా లాభం లేకపోయింది అని చెప్తున్నారు. అయితే ఈ రోజు పిల్లవాడు మృతి చెందడం జరిగింది. అయితే మృతి చెందిన బాలుడి మృతదేహాన్ని అయితే ఇప్పుడు ఉస్మానియా హాస్పిటల్కి తరలించడం అయితే జరిగింది. అయితే పిల్లవాడి మృతదేహాన్ని తీసుకొని పేరెంట్స్ ఉస్మానియా హాస్పిటల్కి వెళ్ళారు అని చెప్తున్నారు. అయితే పోస్ట్ మార్టం చేయించడం కోసం. అయితే ఈ ఘటన అంతటికీ కూడా చూస్తుంటే మనం ఇంట్లో అతిగా యూస్ చేసే లిఫ్ట్లు కూడా ఒక రకంగా ప్రమాదకరమే. ఇక్కడి నుంచైనా పేరెంట్స్ అందరూ కూడా జాగ్రత్త తీసుకోవాలి. చిన్నపిల్లల్ని ఒక్కరిని ఎప్పుడు కూడా లిఫ్ట్ ఎక్కనివ్వకూడదు. అది మనం ఎప్పుడు డైలీ యూస్ చేసే లిఫ్టే కదా, ఏమీ కాదు అని ఒక నమ్మకం పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా మన లైఫ్లోని ఏదో ఒక సమయంలో ఇలాంటి సంఘటనలు ఎదురు చూడాల్సి వస్తుంది. కాబట్టి ఎప్పటికీ కూడా పిల్లల్ని ఒంటరిగా లిఫ్ట్ ఎక్కనివ్వద్దు, దిగనివ్వద్దు. మనం లేని సమయంలో వాళ్ళకి అంతగా అవగాహన లేని సమయం కాబట్టి వాళ్ళని ఎక్కువగా కూడా లిఫ్ట్కి అలవాటు చేయకుండా వీలైనంత వరకు స్టెప్స్ యూజ్ చేయడం నేర్పియండి. పేరెంట్స్ ఉన్నప్పుడు లిఫ్ట్ ఎక్కించినా పర్వాలేదు, కానీ పేరెంట్స్ లేని సమయాల్లో మాత్రం దయచేసి పిల్లల్ని స్టెప్స్ యూజ్ చేసి ఎక్కడం లేదా దిగడం ఇలాంటివి మాత్రమే చేయమని చెప్పడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా ఇలాంటి సంఘటనలు ఇంకొకసారి చూడకుండా ఉండగలుగుతారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి ఇది అపార్ట్మెంట్లో జరిగింది కాబట్టి అయితే ఈ బిల్డింగ్ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో వాటన్నిటి గురించి కూడా కొంచెం చర్చలు అయితే జరుగుతున్నాయి. మనం బయట అవన్నీ కూడా మనకి చాలా క్లారిటీగా తెలుస్తుంది. అయితే ఇటువంటి సంఘటనలే మనం కొన్ని కొన్నిసార్లు మాల్స్లో చూస్తుంటాం, లేకుంటే ఎక్కడికైనా షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు కావచ్చు, లేకుంటే ఎక్కడికైనా మనం బయటకు వెళ్ళినప్పుడు కావచ్చు, ఇలాగ లిఫ్ట్ని ఎక్కువగా యూస్ చేసే సమయాల్లో కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని లిఫ్ట్లు స్ట్రక్ అయిపోవడం కూడా చూస్తూ ఉంటాం. సో ఇలాంటి సంఘటనలు మనకి ఎదురవ్వకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు స్టెప్స్ యూస్ చేయండి. దాని పక్కనే మనకి స్టెప్స్ ఉంటాయి కాబట్టి కొంచెం కష్టమైనప్పటికీ కూడా స్టెప్స్ యూస్ చేయడం వల్ల మనం చాలా సేఫ్గా ఉంటాం. సో కష్టమైనప్పటికీ కూడా స్టెప్సే యూస్ చేయండి. ఇదైతే నా సజెషన్. సో ప్రతి ఒక్కరికి ఈ సజెషన్ అనేది కష్టమైనప్పటికీ కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నా. అయితే లిఫ్ట్ ఎక్కడం వల్ల బాలుడు ఇలాంటి ఒక సంఘటన చూడడం వల్ల నిజంగా పేరెంట్స్ అంతా కూడా ఎంతో బాధపడుతున్నారు. ఎందుకంటే భవిష్యత్తు ఎంతో ఉంది పిల్లవాడికి, ఇంకా చదువుకొని మంచిగా సెటిల్ అవ్వాల్సిన తన కొడుకును కళ్ళ ముందే పోగొట్టుకోవడంతో తల్లిదండ్రులు ఎంతగానో బాధపడుతున్నారు. అయితే ఇప్పుడు జరిగిన సంఘటన ఇంకోసారి రిపీట్ అవ్వకూడదు, ఇంకెవరి పేరెంట్స్ విషయంలోని ఎవరి పిల్లలకి ఇలాంటివి జరగకూడదు అని పేరెంట్స్ కూడా ఎంతగానో మనస్తాపానికి చెందుతున్నారు. అయితే ఇలాంటివి ఇంకెప్పుడు జరగకుండా ఉండాలంటే ప్లీజ్ పేరెంట్స్ మీరు కూడా పిల్లల్ని వీలైనంత వరకు లిఫ్ట్లకు దూరంగా ఉంచి స్టెప్స్కి దగ్గరగా ఉంచండి. And today this video guys, and మరోసారి మరో కొత్త ఇన్సిడెంట్.